ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ బుధవారం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశానుసారం కూకట్పల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు కూకట్పల్లి జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా ప్రజల్ని మోసం చేస్తూ ఎల్ఆర్ఎస్కి డబ్బులు వసూలు చేస్తుందని, దీనికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుందన్నారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఎప్పుడూ ప్రజలకు అండగా ఉండే గొప్ప నాయకుడని బీఆర్ఎస్ నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గ కార్పొరేటర్లు పగుడాల శిరీష బాబురావు, సబియా గౌసుద్దీన్, ఆవుల రవీందర్ రెడ్డి, జూపల్లి సత్యనారాయణరావు, మందాడి శ్రీనివాసరావు, పండాల సతీష్ గౌడ్, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు తోము శ్రవణ్ కుమార్, పగుడాల బాబురావు, అనుబంధ సంస్థ నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! ఫీజులు వెంటనే, ఎల్ఆర్ఎస్ ఫీజులు. జై తెలంగాణ! ఎల్ఆర్ఎస్ ఫీజులు వెంటనే. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లు ఎన్నో చేస్తుంటే ఆ రోజు కోర్టుకు పోయినటువంటి ఇదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎల్ఆర్ఎస్ నాలుగు వేల రెండు వందల హామీలు ఇచ్చి దాంట్లో నాలుగు వందల ఇరవై చార్జ్ ఆఫీసు మొత్తం దాంట్లో ఏజెండాలో పెట్టేసి ఈరోజు ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా మొత్తం ఏమి రూపాయి లేకుండా రెండు వందల గజాల నుంచి మొదలు పెడితే రెండు వేల గజాల వరకు లేఅవుట్లు కానీ ఏదైనా ఫ్రీగా చేస్తామని హామీలు ఇచ్చి, అట్లా చార్జ్ ఆఫీస్ హామీలు ఇచ్చి, ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ఎల్ఆర్ఎస్ ఫీజు తీసుకొని క్లియర్ చేస్తామనే మాట మీదకి వచ్చినప్పుడు మేము అందరి సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ ఎల్ఆర్ఎస్ మా ఎంప్లాయీస్ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరి డిపార్ట్మెంట్స్ ఏదో గజ స్థలము రెండు గజాలు అవి మన హైదరాబాద్లో కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే ఎల్ఆర్ఎస్ కట్టాలంటే నడ్డి విరుగుతుంది. అందుకొరకు ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తామని వాళ్ళే చెప్పారు కనుక, కళ్ళబొల్లి మాటలు చెప్పి గవర్నమెంట్ సాధించుకున్నారు కనుక ఈరోజు ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయాలనే డిమాండ్తోని మా మాధవరం కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఆయన లీడర్షిప్లో మేము ఇక్కడ వచ్చి ధర్నా చేయడం జరిగింది. సామరస్యంగా ఎక్కడ ఏమి పబ్లిక్ ప్రాపర్టీ కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ కానీ ఎవరికి హాని చేయకుండా మేము ఒక నిరసన తెలియజేసి.